డిక్షనరీ డిక్షనరీ మోడరేట్ మోడరేట్ అనే పదం సాధారణంగా మధ్యస్థ స్థాయిలో ఉండే అతిగా కాకుండా తక్కువగా కూడా కాకుండా సమతుల్యతలో ఉన్న పరిస్థితిని సూచిస్తుంది ఇది ఉష్ణోగ్రతలు అభిప్రాయాలు ప్రవర్తన వేగం లేదా తీవ్రత వంటి విభిన్న సందర్భాల్లో ఉపయోగించబడుతుంది ఉదాహరణకు మోడరేట్ టెంపరేచర్ అంటే చాలా వేడిగా లేక చలిగా కాని సాధారణ ఉష్ణోగ్రత అలాగే

stability and avoidance of extremes. Thank you for watching.